అందరి నమస్కారం ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు వైవైఎస్ గిరిరావు గారు మనతో ఉన్నారు గురువు గారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం నమస్కారం గురుగారు మకర సంక్రాంతి తెలుగు వారందరికీ చాలా ఇష్టమైన పండుగ సంవత్సరంలో మొదటి పెద్ద పండుగ ఈసారి మరి మకర సంక్రాంతి ఎప్పుడు వచ్చింది గురుగారు మకర సంక్రమణం ఏ సమయంలో జరుగుతుంది ఆ రోజు పాటించాల్సిన విధి ఏంటి చేయాల్సిన పనులు ఏంటి చేయకుండా పనులు ఏంటి పూర్తి వివరాలు మాకు తెలియజేయండి గురుగారు చాలా సంతోషం అసలు మామూలుగా మనకి ఆనవాయితీ పెద్ద పండుగ అంటారు అవును పెద్ద పండుగ ఏంటంటే ఉన్న వాటిలో చాలా ప్రశస్తమైనది అనమాట అంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అనేది ప్రారంభమయ్యేటువంటి కాలం మీకు మహాభారత యుద్ధంలో కూడా ఈయన భీష్మాచారుడు స్వయంగా మరణం పొందేటువంటి లోపల అవన్నీ గుచ్చుకున్నప్పటికీ కూడా అంపశయ్య మీద ఉండి ఉత్తర ఉత్తరాయణ పుణ్యకాలం దాకా వెయిట్ చేసి ఉత్తరాయణ పుణ్యకాలంలో చనిపోయిన వాళ్ళు మోక్ష స్థితి పొందుతారని ఒక ప్రాశస్త ఉంది అందులో ఏంటంటే ఈ సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేటువంటి దాన్ని అంటే ఏంటంటే పన్నెండు రాశుల్లోకి సంవత్సరం అంతే ప్రవేశిస్తే ప్రతి నెలలో ఒక రాజు వస్తారు సౌరమానం ప్రకారం దీంట్లో ఏంటంటే ఈ మకర సంక్రమణంలో మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు అది ఇది మధ్యాహ్నం కరెక్ట్గా మకర సంక్రమణ రెండు గంటల నలభై నిమిషాల నుంచి నలభై ఐదు నిమిషాల మధ్యలో ఉంది ఏ ఏ ఇది పద్నాలుగు జనవరి పద్నాలుగో తేదీ వస్తుంది సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో జనవరి పద్నాలుగు మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషం నలభై ఐదు నిమిషాల మధ్యలో మకర సంక్రమణం ఉంది అది ఎంత పవిత్రమైన కాలం అంటే మీకు ఈ ఫిజిక్స్లో క్యాటలిస్ట్ అంటారు కేటలిస్ట్ ఏంటంటే పెద్దాన్ని అబ్నార్మల్గా చర్య వేగా విపరీతంగా చేస్తుంది అది కేటలిస్ట్ అలాగే మీరు మకర సంక్రమణ పుణ్యకాలంలో కనుక జపాలు కానీ హోమాలు కానీ దానాలు కానీ తర్పణాలు కానీ ఏది చేసినా సరే మన పుష్కర కాలంలో చేస్తే ఎలా ఫలితం వస్తుందో పుణ్యక్షేత్రాలు చేస్తే ఎలా ఫలితం వస్తుందో అలా ఇట్లా వంద రెట్లు వెయ్యి రెట్లు అధికమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి పవిత్రమైన పుణ్యకాలం అందుకని ఎట్టి పరిస్థితుల్లో కూడా మకర సంక్రాంతికి కానీ భోగికి కానీ కనుమ రోజు కానీ సూర్యోదయానికి అంటే ఆరు లోపు ఖచ్చితంగా స్నానం చేయవలే ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు ఉదయాన్నే స్నానం చేయకుండా బయట చేస్తే మటుకు మనకి ఇబ్బందికరం అంటే దరిద్ర దేవత మనల్ని ఆవహించే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు ఈ మూడు రోజులు ఖచ్చితంగా తెల్లవారుజామున లేచి తెల్లవారుజామునంటే మీకు ఆరున్నరే తెల్లవారుజాము ఇప్పుడున్న కాలంలో అందుకని సూర్యోదయానికి పూర్వం అంటే మీకు ఎల్లో కలర్లో సన్ ఉంటారు కదా దానికి పూర్వమే స్నానం చేయాలి చేసిన తర్వాత వీళ్ళు శుభకార్యాలు అశుభకార్యాలు ఉంటాయి ఇప్పుడు మీలాంటి పిల్లలందరూ శుభకార్యంలో పాల్గొంటారు ఇప్పుడు మా లాగా తల్లిదండ్రులు లేని వాళ్ళు ఏంటంటే అపరకార్యం కూడా ఆ రోజు చేస్తాం ఆ రోజు ఏం చేస్తామంటే పితృ పితృతర్పణాన్ని వస్తాం పితృ పితామహి ప్రబితామహా వసురుద్ర ఆదిత్య రూపాన మాతృ మాతామహి ప్రవితామహిన అంటే అమ్మ బామ్మ వాళ్ళత్తగారు వాళ్ళత్తగారు వీళ్ళకి తండ్రికి తాతకి ముత్తాతకి వీళ్ళకి వసురుద్ర ఆదిత్య రూపలుగా భావించి ఆ టైంలో తర్పణాలు తొలుతాం మీకు భాద్రపద బహుళ పక్షం అంతా కూడా మహాలయ పక్షాన్ని ఎలా చేస్తారో అట్లాగే తల్లిదండ్రి చనిపోయిన తిది రోజు ఎలా అయితే చేస్తామో పుష్కరాల్లో ఎలా అయితే మనం పిండ ప్రధానం చేస్తామో అలా తర్పణాలు వదలాలి మకర సంక్రమణ సంక్రమణ కాలంలో తల్లి తండ్రి లేని వాళ్ళు విధిగా వెళ్ళి మీకు అంటే ఏంటంటే పెరియనల్ రివర్స్ ఉంటాయి ఇప్పుడు పెనానది పెరియనల్ రివర్ కాదు అలా కాకుండా గంగా గోదావరి సింధు కావాలంటే ఇప్పుడు మన కలసానది కలసముఖే విష్ణు కంటే నృసా ములే మూలై సత్యయుతో బ్రహ్మ మధ్య మాతృ గుణానుత కుక్ష సాగర సర్వా సత్ ద్వీప అని చెబుతూ గంగేజమునేచిదా నర్మదా కావేరి జలేశ్వని సనధంకులు అంటే గంగ నర్మదా కావేరి పుష్కరాలు ఉంటాయి ఈ పుష్కరాలు వచ్చేటువంటి ఏవైతే నదులు ఉన్నాయో అవన్నీ కూడా పెరియన రివర్స్ అంటారు వాటి నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళి నదీ స్నానం చేయవలను మీకు నదీ పరివాహక ప్రాంతంలో మీరు లేకుండా ఉన్నట్లయితే కనుక మనము చక్కగా ఇంట్లోని జలాన్ని గంగా జలం కనుక ఇంట్లో ఉంటే అందులో కొద్ది కలుపుకుని చేయటం అనేది సబ్సూషణం కానీ నదీ పరివాహ ప్రాంతంలో ఉన్నవాళ్ళు కూడా అదే నీళ్ళు ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి అందులో బకెట్లో పోసుకొని చేస్తామంటే ఇది కాదు ఆప్షనల్ ఈజ్ ఆప్షనల్ ఇక నదీ పరివాహ ప్రాంతంలో ఉంటే ఖచ్చితంగా వెళ్ళి నదీ స్నానం చేయటం అనేది విధి విధానంగా చెప్పబడింది కనుక నదీ స్నానం చేయాలి పితృ అంటే తల్లి తండ్రి లేని వాళ్ళు కానీ తండ్రి కానీ తల్లి కానీ ఎవరైనా ఒకళ్ళు లేని వాళ్ళు పితృకార్య అర్హత ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్పుడు తర్పణాలు అనేది వదలాలి మిగతా వాళ్ళు శుభంగా స్నానం చేసి మాములుగా అర్ఘ్యం అంటే సూర్యనారాయణమూర్తికి ఉదయం పూట వదులుతాం కదా అట్లాగే మధ్యాహ్నం మకర సంక్రామణ కాలంలో కూడా తర్పణాలు వదిలి రావటం అనేది ఇదేమో శుభం ఇలా అపరం ఇది చేసి కంపల్సరీ రావాలి పూజా విధానం ఎలా ఉండాలి గురువు గారు ఆ రోజు ప్రత్యేకంగా పూజా విధానంలో ఏంటంటే మన ఆరాధన ఎవరైతే ఉందో ఆ ఇష్ట ఆరాధనకి కొన్ని ఆనవాయితుల్లో కొంతమంది ఏంటంటే వాళ్ళు కావలసినటువంటి కార్యక్రమాలు అవి చేసుకుంటూ దానితో పాటుగా లక్ష్మీ పూజ కంపల్సరిగా చేయాలి అంటే సంక్రాంతి లక్ష్మి మన ఇంటికి వచ్చేట అందుకని ఏంటంటే ఈ రైతులకి కూడా గౌరవించటము తర్వాత మీకు మర్నాడు కనుమ ఉంది కదా కనుమ రోజైతే మనకి గోపూజ మీ అందరికీ అలవాటు దాంట్లో వృషభ పూజ కూడా చేస్తాం వృషభ పూజ అంటే ఎద్దులు ఉంటాయి కదా ఎద్దులకి కొమ్ములు కన్ని రంగులు వేసి వాటికి అలంకారం చేసి వాటిని గుడి చుట్టూ ప్రక్షణ చేసి మీకు శివరాత్రికి అయితే మనకి గుంటూరు జిల్లాలో ఆ కోటప్పకొండ అటు పక్కన వెళ్తే గోవాడ వెళితేంటే గోవులన్నింటి కొన్ని వందల గోవుల్ని తీసుకొచ్చి గుడి చుట్టూ ప్రక్షణ చేయిస్తారు అలా వాటికి చేసేటువంటి అంటే మనకి రైతుకి మన అందరికి అన్నం పెట్టాడు ఈరోజు మనం ప్రపంచం అంతా అంటే రైతు వల్ల రైతుకు అన్నం పెట్టేది ఏంటంటే గోవు వృషభం ఈ ట్రాక్టర్స్ ఫార్మ్ అగనైజేషన్ రాకముందు ఈ డ్రోన్స్తో ఫెర్టిలైజర్స్ కొట్టకముందు అవే వాటి ద్వారానే మనకి వచ్చేది కాబట్టి వాటికి తల్లి తండ్రిగా భావించి వాటికి నమస్కారం పెట్టుకుని గోపూజ వృషభ పూజ అని చేసేసి వాటి కనుమ రోజు పూజ చేస్తారు ప్రత్యేకంగా అట్లాగే ఇంకో సామెత కూడా ఉంది కనుమ రోజు కాకైన కదలంటారు ఆ రోజు ఏ ప్రయాణాలు చేయరాజు ఎవరు కూడా మీరు తొమ్మిదో రోజు ఇంటికి వచ్చిన తొమ్మిదో రోజు ప్రయాణం చేయకూడదు ఎలా అంటారో కనుమ రోజు స్లే ప్రయాణాలు చేయకూడదు అలాగే సంక్రాంతి రోజు లక్ష్మీ అమ్మవారికి పూజ చేసి ఆ రోజు ఏంటంటే లక్ష్మీ అష్టోత్తరం కానీ సహస్రం కానీ మీకు ఏదైతే అష్టోత్తర నామావళి కానీ మీకు ఏది వస్తే అది నోటికి వచ్చింది తప్పులు పోకుండా శుభ్రంగా అది చేసుకొని మనకి మధురం అనేది ఆవిడకి ఇష్టం విష్ణుమూర్తి మధుర ప్రియుడు అలాగే అమ్మవారికి కూడా మీకు పొంగలి కనుక నివేదన పెడితే పొంగళ్ళు పెట్టడం అంటే పొంగళ్ళు మీరు వెళ్ళి కూడా అక్కడ పొంగలు వండి మనం అక్కడ నివేదన పెట్టి వస్తాం అలా పొంగలి చేసి పొంగల్ నివేదనగా పెట్టవలం తర్వాత మనకి ఆర్థికంగా ఉన్నా లేకపోయినా సరే వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా ఒక కొత్త వస్త్రాన్ని మీకు ఏమీ లేదనుకోండి చిన్న ఉత్తరం పెట్లాడది లేదా వంద రూపాయల పంచా అది కూడా లేని వాళ్ళు ఉంటారు కదా నూతన వస్త్రాలు ధరించాలి తర్వాత ఏంటంటే ఇంటికి కనుక అల్లుడి వస్తే అంటే పిలుచుకోవాలి మనం మామూలుగా అంటే ధార్మిక యజ్ఞయాగాదులు ఉన్నవాళ్ళు కానీ గుళ్ళకెళ్ళిన వాళ్ళు యాత్రల్లో ఉన్నవాళ్ళు చేయలేరు కానీ మన ఇంట్లో మనం నివసిస్తున్నప్పుడు ఇంటి అల్లుడిని ఇంటి అల్లుళ్ళని ఏంటంటే సంక్రాంతి రోజు పిలుచుకోవడం ఆవాయితీ ఈ వచ్చిన అల్లుళ్ళకి కూడా నూతన వస్త్రాలు పెట్టాలి అమ్మాయికి పెడితే లక్ష్మీదేవికి పెట్టినట్టు అనమాట ఆ రోజు కనుక ఏంటంటే ఏదైనా యాత్రల్లో ఉన్నవాళ్ళు యజ్ఞయాద కృతుల్లో కలిపేవాళ్ళు కాకుండా మీరింట్లో ఉండేట్టయితే కనుక ఖచ్చితంగా అల్లుణ్ణి కూతుర్ణి పిలుచుకుని వాళ్ళకి నూతన వస్త్రాలు పెట్టాలి ఇంటిల్ల పాదికి పెద్ద అయిన దగ్గర నుంచి చిన్నవాళ్ళ దాకా మనకున్న స్థాయిలో మనకున్న ఇదిలో ఖచ్చితంగా ఆ రోజు నూతన వస్త్రాలు ఉగాది రోజు ఒకటి పుట్టినరోజు ఒకటి సంక్రాంతి రోజు ఒకటి ఖచ్చితంగా నూతన వస్త్రాలు ధరించాలి అలాగే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి ముందు పెట్టి బట్టలు పెట్టి వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలి అట్లాగే పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు నమస్కారం పెట్టాలి ఇది ఈ చాలా అంటే మనకి దేవుడి కంటే తల్లిదండ్రులు దగ్గరగా తీసుకుని కావలించుకుని మన అభినందించి ప్రేమించి కనుక మనని వాత్సల్యంగా దీవిస్తే అస్సలు అల్టిమేట్ అనమాట తల్లిదండ్రులు విసుక్కోకుండా మనం వాళ్ళని విసిగించకుండా వాళ్ళకి కనుక సంతోషాన్ని ఆనందాన్ని ఏ బిడ్డైనా కలిగించి వాళ్ళ ఆద్రతగా కనుక పిల్లల్ని దీవిస్తే ఇంకా ఏ యజ్ఞాలు హోమాలు యాగాలు ఇవన్నీ అల్టిమేట్ తల్లిదండ్రుల మన ఇంట్లో అతమాములు ఉంటారు తల్లిదండ్రి ఉంటారు వాళ్ళకి ఆశిస్తుని పెట్టుకుని నాన్న ఎంత చక్కగా చేస్తున్నారా కన తండ్రి నా కోడలు ఎంత బంగారు తెల్లి నాకు ఎంత చేస్తోంది అనుకొని వాళ్ళు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తే మన కుటుంబానికి ఏ డోకా ఉండదు ఏంటంటే సంక్రాంతి ముగ్గులు వేసుకోవడం రంగవలు ఖచ్చితంగా తెద్దాలి మనకు ఆంధ్ర వాళ్ళకి మనం చెప్పక్కర్లేదు ఇంటి ముందు రంగవల్లులు వేయాలి ముగ్గులు కూడా వేసేస్తా గడపలన్నిటికీ కూడా పసుపు రాసుకోవాలి బొట్టు పెట్టాలి గడపకి లక్ష్మీదేవిగా భావించి పూజ చేయాలి తులసి కోట దగ్గర అమ్మవారిని పూజ చేయాలి ఇంట్లో అందరికీ కొత్త వస్త్రాలు కలగాలి ఇంటి ఆడబిడ్డలు కనుక ఉంటే వాళ్ళని పిలుచుకుని బట్టలు పెట్టుకోవాలి ఇంటిలోనికి పిల్లలకి వాళ్ళకి తర్వాత మకర సంక్రమణం కాలంలో మీరు పితృతర్పణాలు వదలాలని చెప్పి వాళ్ళకి మాత్రం పితృతర్పణాలు అయ్యేదాకా ఆహారం ఏమీ తీసుకోరాదు అంటే ఘనాహారం ఏది తీసుకోరాదు పాలు అలాంటివి తీసుకోవచ్చు తప్పితే పితృతర్పణాలు వదిలే వాళ్ళందరూ కూడా సాలిడ్ ఫుడ్ తీసుకోకుండా పితృతర్పణాలు అయిన తర్వాత తీసుకోవాలి శుభకార్యాలు చేసుకునే వాళ్ళు నివేదన పెట్టిన పొంగలవి తినచ్చు అవి చేసుకోవచ్చు ఇబ్బంది లేదు ఇవి చేసుకుని చక్కగా స్వామివారి రచన చేసుకుని సాయంత్రం పూట ఏ దేవాలయానికైనా మనకి ఇష్టదయమైన దేవాలయానికైనా దేవాలయ దర్శనం చేసుకోవడం ఇవి ప్రధానంగా చేయవలసినవి మనకి విధి విధానంలో ఉన్నవి మకర సంక్రమణ పుణ్యకాలంలో చేసినటువంటి ఏ పనైనా సరే చిత్త ఫలితాన్ని ఇస్తుంది దాంట్లో మీకు అండర్లైన్ చేసి చెప్పేది ఏంటంటే పుణ్యకార్యము ఎంత ఫలితాన్ని ఇస్తుందో ఆ టైంలో ఎవరైనా తిట్టినా ఎవరైనా నిందించిన ఎవరైనా అవమానపరిచినా ఈ చెడు కూడా వంద రెట్ల ఫలితాన్నే ఇస్తుంది చేయకుండా పనులుగా మనం భావించాలి ఎందుకంటే మనం తర్పణం కానీ దానం కానీ జపం కానీ ధ్యానం కానీ ఇవన్న ఎంత ఫలితాన్ని ఇస్తాయో పొర్రపాట్ను కూడా ఆ రోజు ఎవరిని నిందించడం కానీ ఏడిపించడం కానీ బాధ పెట్టడం కానీ చేయకూడదు ఇంటికి ఆఖరికి ఎవరిన భిక్షాందేహం వస్తే ఖచ్చితంగా మీ ఐదు రూపాయలంటే ఐదు రూపాయలు రెండు రూపాయలంటే రెండు రూపాయలు బియ్యం ఉంటే లే వెళ్ళిపో అని లేదు అనే పదం ఈ మూడు రోజుల్లో రాకూడదు అలాగే మనకి హరిదాసులు వస్తుంటారు పల్లెటూరులో చక్కగా ఇప్పుడు అన్ని సినిమా పాటలతో సెల్ ఫోన్లో గడిపేటువంటి జనరేషన్ నుంచి హరినామ కీర్తనం మనకు చక్కగా చేసేటువంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏమడుగుతారండి గుప్పిడు బియ్యమే సుఖ నమస్కారం పెట్టుకోండి హరిదాసులకి అంతకన్నా ఏం కావాలి మనకి గంగరేజ్లు వస్తాయి మీకు ప్రతి వాళ్ళు చీరలు బట్టలు ఇవ్వమనిలా వాళ్ళకి ఇంత బియ్యం వేయండి రెండు అరటి పళ్ళు పెట్టండి చాలు నానేసిన బియ్యం పెట్టండి చక్కగా వృషభానికి ఇలా చేయండి చేతిలో పది రూపాయలు అంటే పది రూపాయలు వేయండి అంతేగాని ఎవరు కొన్ని చోట్లయితే వీళ్ళు కూడా వస్తారు మనకి జంగం దేవాలు కూడా వస్తారు ఎవరు వచ్చినా సరే ఈ మూడు రోజులు మీకు తోచినంత మీకు ఉన్నంతలో చక్క లేదు అనకుండా సంతృప్తిగా మీ ఇంట్లో రెండు స్వీట్లు చేసుకున్నారు రెండు గార్లు ఇండి రెండు బూర్లు ఇండి అంతకు పొంగలు పెట్టండి ఏదో ఒకటి పెట్టి వాళ్ళు సాటిస్ఫై చేసి పంపించారు తప్పితే లేదు అనేది లేమనేది లేకుండా ఇవన్నీ పాటిస్తే చాలండి అత్యద్భుతంగా మనకి ఇంటికి కలిసి రావడానికి కావాల్సినవన్నీ కూడా సంక్రాంతిలో ఉన్నాయి సంక్రాంతి గురించి ఎన్నో విశేషాలు మాకు తెలియజేశ్వర గురు గారు మా తరపున అలాగే ప్రేక్షకుల తరపున మరోసారి మీకు సంక్రాంతి శుభాకాంక్షలు అందరూ కూడా సంతోషంగా ఉండి ఏ పని చేసినా కూడా అందరికి కూడా కలిసి రావడానికి మనస్ఫూర్తిగా కోరుకుందాం ధన్యవాదాలు చాలా చాలా అండి మీ ఛానల్ వాళ్ళకి ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు